Welcome to Bharat Kitchen. ఈరోజు రెసిపీ పన్నీరుతో rasagula చేసుకుందాం.
డ్రాగన్ ఫ్రూట్ని శుభ్రం కడిగి చెక్కు తీసుకుందాం. చెక్కు అంతా తీసేసాను. మనం ఈ చెక్కును మట్టికే ఉపయోగించుకుందాం. ఇది మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇది ఫ్రూట్గా తినొచ్చు, ఇది అవసరం లేదు. అర లీటర్ పాలు పన్నీర్ చేసాను. పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్ అంతా మెత్తగా కలిసే వరకు కలుపుకుందాం. పన్నీర్ మెత్తగా కలిసిపోయింది. డ్రాగన్ ఫ్రూట్ లోపల ఉన్న చెక్కును మనం తీసుకున్నాం కదా, ఇది వేసేస్తున్నాను. ఇది సుజీ రవ్వ మెత్తగా మిక్సీ పట్టాను. ఒక 2 స్పూన్లకి వేస్తున్నాను. మెత్తగా పట్టుకోవాలి రవ్వని. మూడు కలిసేంత వరకు కలుపుకుందాం. కలిపేసాను. ఇలా ముద్దలు అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకుని పాకం పట్టుకుందాం. వంటించి గిన్నె పెట్టాను. ఒక కప్పు పంచదార వేస్తున్నాను. ఈ కప్పుతో కప్పుడు పంచదార, 2 కప్పులు వాటర్ పోసుకుందాం. యాలక్కాయ పొడి వేస్తున్నాను, 2 యాలక్కాయలు. పాకం అలా ఉడుకుతూ ఉంటుంది. చేతికి కొంచెం నెయ్యి రాసుకుందాం. అన్నీ ఇలాగా సిలిండర్ షేప్లో చేసుకుని పెట్టుకుందాం. పాకం ఉడికిపోయింది. జిగురేమీ అవసరం లేదు, ఉడుకు పడితే సరిపోతుంది. ఇప్పుడు మనం చేసుకున్న పన్నీరు సిలిండర్ షేప్లో చేసుకున్నాం కదా, వేసేస్తాను. ఒక్కొక్క rasagula వేసేసుకుందాం.
15 నిమిషాల్లో అలా ఉడకబెడదాము. గరిటెతో కదపొద్దు. కొద్దిగా స్టవ్ హైలో పెట్టాను. బాగా ఉడుకుపట్టాక తగ్గించేసుకుందాం. మళ్ళీ లోలో పెట్టేస్తున్నాను. అలా ఇంకో 10 నిమిషాలు ఉడకబెడదాం. పోయినాయి, స్టవ్ ఆపేస్తున్నాను. ఆపేసి చల్లారేంత వరకు మూత పెట్టుకుందాం. చల్లారాక తీసుకుందాం. రసగుల్లా రెడీ అయిపోయింది. ఈ రసగుల్లా చాలా టేస్ట్గా ఉంటుంది. పాకం బాగా పీల్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్.